జీవితంలో ఎన్ని ఓటములు ఎదురైనా భయపడకు. గెలవడానికి ఎన్నో అవకాశాలు భగవంతుడు నీ కోసం కల్పిస్తాడు. 100 సమస్యలు వేధిస్తున్న గుండె ధైర్యం అనే ఒకే ఒక్క ఆయుధం అన్నింటికీ సమాధానం చెప్పగలదు నేస్తమా. చెడుకు దూరంగా ఉండు, మంచికి దగ్గరగా ఉండు. నీ విలువ ఎప్పుడూ ఉన్నతంగా ఉంటుంది. ప్రశాంతంగా ఉండాలంటే పక్కవాడిని చూసి ఈర్ష్యపడటం మానుకోవాలి. ఎదుటివారిని చూసి అసూయపడటం వదిలేయాలి. ప్రపంచంలో ఎన్నో రకాల యుద్ధాలు ఉంటాయి. కానీ మనిషి తన మనసులో చేసే యుద్ధం అన్నింటినీ మించిన మహాసంగ్రామం లాంటిది. అలవాట్లు అదుపులో ఉంటేనే జీవితం అదుపులో ఉంటుంది. అలవాట్లు హద్దు మీరితే జీవితం అదుపు తప్పుతుంది.